Top 5 contestants ని కన్ఫర్మ్ చేసేశారు బిగ్ బాస్ వాళ్ళు. మరి ఆల్రెడీ ఉన్నటువంటి కళ్యాణ్ పడాల తను ఫస్ట్ ఫైనలిస్ట్ గా టాస్కులు ఆడి గెలుపొంది అతను టాప్ 5 లోకి ఎంటర్ ఇచ్చాడు. ఫస్ట్ ఫైనలిస్ట్ గా ఎంటర్ ఇవ్వడం జరిగింది. ఈ వారం జరిగినటువంటి టాస్కుల్లో కూడా గెలుచుకొని ఫైనల్ గా టాప్ స్కోర్ తోటి తనుజ సెకండ్ ఫైనలిస్ట్ గా ఎంటర్ అవ్వాలి, ఎంటర్ అవుతుందనే అందరూ ఆశించారు. కానీ బిగ్ బాస్ చిన్న మెలిక పెట్టాడు ఇక్కడ. ఏమన్నాడంటే, నువ్వు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలి అంటే ఇమ్యూనిటీని కొనుక్కోవాలి. నీ దగ్గర 3 లక్షల పాయింట్స్ ఉన్నాయి. ఆ 3 లక్షల పాయింట్స్ తో అంటే ఆ రూపీస్ తో నువ్వు ఆ ఇమ్యూనిటీని కొనుక్కొని వెళ్ళొచ్చు. ఆ 3 లక్షలు అనేది విన్నర్ ప్రైజ్ మనీ నుంచి కట్ చేస్తాడు. తనుజ తెలివిగా ఆలోచించి తను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, పర్వాలేదు నేను ఆడియన్స్ ఓటింగ్ ప్రకారం వెళ్తా, ఆ 3 లక్షలు కట్ చేయకండి అని చెప్పి తను వచ్చేస్తుంది. ఆడియన్స్ కూడా తనని సెకండ్ ఫైనలిస్ట్ గా పంపించడం జరుగుతుంది అనమాట. ఈ రోజు నాకు సార్ అనౌన్స్ చేస్తారు స్టేజ్ మీద. ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియలో భాగంగా సెకండ్ ఫైనలిస్ట్ ఎవరనేది ఓపెన్ చేయగానే తనుజ వస్తుంది. ఆ రకంగా నామినేషన్స్ లో నుంచి సేవ్ అయ్యి సెకండ్ ఫైనలిస్ట్ గా తనుజ ఎంటర్ అవుతుంది. దాని తర్వాతకి థర్డ్ ఫైనలిస్ట్ గా ఎవరు సెలెక్ట్ అయ్యారు అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేము అసలు. థర్డ్ ఫైనలిస్ట్ గా సెలెక్ట్ అయింది సంజన గారిని థర్డ్ ఫైనలిస్ట్ గా సెలెక్ట్ చేసి పంపించారంట. సంజన గారిని థర్డ్ ఫైనలిస్ట్ గా సెలెక్ట్ చేసి అంటే సెలెక్ట్ చేశారు అనేది సమాచారం ఉంది. అయితే ఫోర్త్ ప్లేస్ లో యాక్చువల్లీ అందరూ కూడా థర్డ్ ప్లేస్ లో ఇమాన్యుయల్ ఉంటాడు, ఇమాన్యుయల్ ఉంటాడు అనేసి అనుకున్నారు. కానీ ఇమాన్యుయల్ ఫోర్త్ ప్లేస్ లో సెలెక్ట్ అయ్యి తను ఫోర్త్ ఫైనలిస్ట్ అయ్యి టాప్ 5 లో చోటు సంపాదించుకున్నాడు ఇమాన్యుయల్. ఇక రిమైనింగ్ ఉన్నటువంటి 3 మెంబర్స్ లో డేమాన్ పవన్, భరణి గారు అండ్ సుమన్ శెట్టి గారు, వీళ్ళ ముగ్గురులో ఒక్కరికి అవకాశం దక్కుతుంది. ఆ ఒక్కరు ఎవరనేది రేపు చూద్దాం అనేసి నాకు సార్ ఆపేస్తారంట. సస్పెన్స్. సాటర్డే ఎపిసోడ్ ఇక్కడ వరకు అయిపోతుంది. నెక్స్ట్ రేపు సండే ఎపిసోడ్ లో వీళ్ళ ముగ్గురు సంబంధించినటువంటి ప్రాసెస్ ఉంటుంది. దాని తర్వాత మిగతా ప్రైజ్ మనీ ఏంటి ఇదంతా ప్రాసెస్ జరుగుతుంది. అయితే నెక్స్ట్ డే అనే సండే ఎపిసోడ్ లో ఇచ్చేది ఎవరినంటే ఫిఫ్త్ ఫైనలిస్ట్ ని సెలెక్ట్ చేయడానికి ముందుగా వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎలిమినేషన్ అట్లా కొన్ని ట్విస్టులు అయితే చేయడం జరుగుతుంది. ఫైనల్ గా ఫిఫ్త్ ఫైనలిస్ట్ అయింది మాత్రం డేమాన్ పవన్ అని అయితే సమాచారం ఉంది. ఇక రిమైనింగ్ ఉన్నటువంటి భరణి గారు, సుమన్ శెట్టి గారు వీళ్ళిద్దరిలో ఒకరిని ఈ రోజు ఎలిమినేట్ చేస్తారంట, ఒకరిని రేపు ఎలిమినేట్ చేస్తారు. ఇక మొత్తానికైతే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో కానీ బాటంలో మాత్రం ఉన్నది సుమన్ శెట్టి గారు అండ్ భరణి గారు అనే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇది సోషల్ మీడియా బజ్ అనుకోవచ్చు, వచ్చినటువంటి సోర్స్ ద్వారా కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా ఇదే. భరణి గారు అండ్ సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అవుతారన్నారు. ఫస్ట్ వచ్చింది ఏంటంటే ఇక ఫస్ట్ ఎందుకులేండి అది క్యాన్సిల్ అయిపోయింది, అది పక్కన పెడదాం. మొత్తానికైతే బాటంలో ఉన్నది సుమన్ శెట్టి గారు అండ్ భరణి గారు కావున వాళ్ళిద్దరు ఎలిమినేట్ అయిపోతున్నారు. కొంచెం second finalist, third finalist, fourth finalist, fifth finalist అనే దాన్ని డైరెక్ట్ గా రివీల్ చేయకుండా ఒక ప్రక్రియ ప్రకారంగా వాళ్ళని చేస్తూ second, third, fourth, fifth finalist అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తానికి వీళ్ళ ఐదుగురు టాప్ 5 లో చోటు సంపాదించుకున్నారు. వాళ్ళ ఏబీస్ ఇవన్నీ వస్తాయి. రేపు నైట్ 10:30 కాదు, రేపు నైట్ 11 నుంచి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే రేపు నైట్ 11కు 10:30కు ఎప్పుడు ఎపిసోడ్ అయిపోతే అప్పటి నుంచి ఓటింగ్ లైన్ స్టార్ట్ అయితే ఇక మీరు winner, runner, third place, fourth place, fifth place పెడితే మెయిన్ గా విన్నరు, రన్నర్ ఎవరైతారనేది ఇక గట్టి పోటీ ఉంటుంది. ఓట్లు మాత్రం కుమ్మేసుకోండి, మిస్డ్ గా అసలు మిస్ కావద్దు. Jiohotstar లో కూడా వేయండి. ఎందుకంటే ఇక లాస్ట్ వారం మీరు ఎంతగా ఓట్స్ వేసి మీకు సంబంధించినటువంటి కంటెస్టెంట్స్ విన్ అవ్వాలా రన్నర్ అవ్వాలా అనేది ఇక మీ చేతుల్లోనే ఉంది. ఆల్ the best అందరికీ కూడా. Thank you.